ఇంత చిన్న బుద్ధా, ఇంత వంకర బుద్ధా అనేటువంటి పరిస్థితుల్లోకి పడిపోతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండండి. నిబ్బరమైన బుద్ధి అంటే జీవితంలో ఎప్పుడు కూడా ఈ బుద్ధికి చెప్పండి ఏం కావాలో తెలుసా? నిబ్బరం కావాలి. కష్టాలు వచ్చాయనేసి తొణికిసలాడకూడదు, ఊగిపోకూడదు. నీతిమంతుడు ఎన్నడు కదల్చబడడు, నీతిమంతుడు ఎన్నడూ కదల్చబడడు. ప్రతి దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఈ బుద్ధి అనేది ఎప్పుడు కూడా నిబ్బరాన్ని కలిగి ఉండాలి అని వాక్యం సెలవిస్తా ఉంది. అవసరాలు ఉన్నాయని, ఈ అవసరాలు తీరాలంటే ఏదో ఒకటి చేయాలనేసి ప్రతి దేవుని బిడ్డలారా పరిస్థితుల ప్రభావానికి లోనై నిబ్బరాన్ని కోల్పోయి ఈ బుద్ధిలో ఉన్నటువంటి వంకరతనాన్ని వాడుకుంటూ జీవితాన్ని నవ్వులు పాలు చేసుకునే వాళ్ళు, అపహాస్యం పాలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి దేవుని బిడ్డలారా, దేవుని ముందు నీకు విలువ పెరిగితే నువ్వు ధన్యురాలు అవుతావు, ధన్యుడు అవుతావు. మనుషుల ముందు కాదు, నీకు పెరగాల్సింది విలువ దేవుని ముందు పెరగాలి. దేవుని చేత ఆశీర్వదించబడిన వాళ్ళరా, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వాళ్ళరా, లోపలికి మీరు రండి అని అనిపించుకునే విధంగా లోపలికి రండి అని అనిపించుకునేవారుగా ఉందరుగాక. ఆమేన్. ప్రతి దేవుని బిడ్డలారా, నిబ్బరమైన బుద్ధి. ఇక్కడ మనం చూస్తున్న నాలుగవ అధ్యాయంలోనే, నాలుగవ అధ్యాయం పేతురు పత్రికలోనే మొదటి పేతురు నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో, అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనకు వీలగునట్లు మెలకువగా ఉండుడి. స్వస్థ బుద్ధి, స్వస్థ బుద్ధి. అప్పుడప్పుడు బుద్ధికి చెప్పండి ఏం పుట్టింది? పుండు పుట్టింది, తెగులు పుట్టింది. బుద్ధికి పుండు పుట్టింది, తెగులు పుట్టింది. అది లేకుండా, అది రాకుండా చూసుకోవాలి, అది సోకకుండా చూసుకోవాలి, అది వ్యాపించకుండా చూసుకోవాలి. అలా చూచుకుందాముగాక. మనం చూస్తున్నాం ప్రతి దేవుని బిడ్డలారా, స్వస్థ బుద్ధి కలిగి ఉండండి. అంటే బుద్ధికి నిబ్బరము ఎంత అవసరమో బుద్ధికి స్వస్థత కూడా అంతే అవసరం. బుద్ధికి స్వస్థత. ప్రతి దేవుని బిడ్డలారా, స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనకు వీలగునట్లు మెలకువగా ఉండుడి. రోగం ఉన్న మనిషి హుషారుగా ఉంటాడా? ఆరోగ్యం ఉన్న మనిషి హుషారుగా ఉంటాడు? చెప్పండి. ఈ మధ్యన ఒక కొటేషను నా వాట్సాప్కు బాగా వైరల్ అవుతుంది, వస్తూ ఉంది. ఏంటంటే అది దాని స్టేటస్లో పెడతా ఉన్నారు, చూస్తూ ఉంటాం మనం. అందులో ఒక కొటేషన్ ఏముందంటే, శ్రమ రాకముందే ప్రార్థన చెయ్యి, శ్రమ వచ్చిన తర్వాత నువ్వు ప్రార్థన చేయలేవు. మీకు అర్థం కాల? అర్థమైంది మీకు? శ్రమ రాకముందే ప్రార్థన చెయ్యి, శ్రమ వచ్చిన తర్వాత నువ్వు ప్రార్థన చేయలేవు. అమ్మా అయ్యా అని మూలుగుతూ ఉండే పరిస్థితి వస్తుంది.
నొప్పి తట్టుకోలేని పరిస్థితి వస్తూ ఉంటుంది, బాధ భరించలేని పరిస్థితి వస్తూ ఉంటుంది. కాబట్టి శ్రమ రాకముందే ప్రార్థన చేయి అని ఒక కొటేషన్ బాగా వైరల్ అవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నాం, ప్రార్థనకు వీలగునట్లు ఏ బుద్ధి కావాలంట? బుద్ధి బాగుంటే ప్రార్థన చేసుకో అనే ఆలోచన వస్తుంది. గుర్తుపెట్టుకో ఒక మాట, ఈ మాట మీ హృదయంలో ముద్రించబడునుగాక. నీ బుద్ధి బాగుంటే ప్రార్థన చేసుకో అనే ఆలోచన వస్తుంది. బుద్ధి సరిగా లేకపోతే వాయిదా వేస్తావు. గుర్తుపెట్టుకో ఈ మాట. బుద్ధి చక్కగా చక్కగా పనిచేస్తావు అనుకో, నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయకుండా ఉండలేవు. ప్రార్థన చేయకుండా ఉండలేవు బుద్ధి సరిగా ఉంటే. బుద్ధి సరిగా లేకపోతే కదా మనసు ఒప్పుకోదు, మనసు అంగీకరించదో, ప్రార్థన నడిపింపు రాదో. కాబట్టి ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే బుద్ధి నిబ్బరాన్ని కలిగి ఉండాలని, బుద్ధి స్వస్థత కలిగి ఉంటే ఖచ్చితంగా వారు ప్రార్థన చేస్తారు, మెలకువగా ఉండి ప్రార్థన చేస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక సార్లు మీకు చెప్పాను, ప్రార్థన ఎటువంటిదంటే ఎటువంటిదంట ఇంటి చుట్టూ ఫెన్సింగ్ లాంటిది, కంచె వంటిది. నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే గుర్తుపెట్టుకో ఒకటే, ఏంటంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే నీవు నీ ఇంటి చుట్టూ కంచె వేసుకుంటున్నావు. ప్రార్థన చేయట్లేదు అంటే చెప్పండి, ప్రార్థన చేయట్లేదంటే ప్రతి దేవుని బిడ్డలారా ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయవలసిందే, ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయాల్సిందే. ప్రతి దేవుని బిడ్డలారా, యోబు తన జీవితంలో భయంకరమైనటువంటి దుర్దినం చూశాడు. అలా అటువంటి దుర్దినం చూస్తానని యోబు అనుకోలా. ఈరోజు నా జీవితంలో వస్తుంది దుర్దినం అనుకోలా. ఎవరు కూడా అనుకోరా అలాగా, ఎవరు అలాగా అను అనుకోరు. దుర్దినం వస్తుంది, దుర్దినంగా మారుతుంది, దుర్వార్త వినాల్సి వస్తుంది, చెడు వార్తలు చూడాల్సి వస్తుంది, వినాల్సి వస్తుంది అని ఎవరు అనుకోరు. కానీ ఒక గడియ వస్తుంది. ప్రతి దేవుని బిడ్డ మనం చూస్తున్న యోబు తన జీవితంలో తాను నేర్చుకుంది ఏంటంటే ప్రతి దినము దేవునికి చెప్పండి ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. తన బిడ్డల కోసం, తన కుటుంబం కోసం, తనకున్న సమస్తము కోసం యోబు ప్రార్థన చేసేవాడు. ప్రతి దేవుని బిడ్డలారా, అపవాది ఇదంతా చూస్తూ ఉంటే అపవాదికి కొద్దిగా ఈర్ష్య అసూయ కలిగింది. ఎందుకంటే యోబు ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు దీవిస్తున్నాడు. యోబు ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు దీవిస్తున్నాడు. దేవుడు దీవిస్తున్నాడు, యోబు ప్రార్థన చేస్తున్నాడు. యోబు ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు దీవిస్తున్నాడు. ఇదంతా విరోధి అయిన అపవాది చక్కగా తీక్షణంగా చూస్తూ ఉంది. వాడికి అసూయ పుట్టింది, ఈర్ష్య పుట్టింది. అందుకని దేవుని దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇక నువ్వు అన్నీ ఇచ్చావు కాబట్టి, నువ్వు అన్నీ ఇస్తున్నావు కాబట్టి యోబు నిన్ను స్తుతిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు.
ఒక్కసారి గనక నీవు అతని చుట్టూ ఉన్న కంచెను తీసేస్తే, ఏమన్నాడు? అతని చుట్టూ ఉన్న, అతని ఇంటి చుట్టూ ఉన్న కంచెను తీసేయి. నువ్వు కంచె వేసావు కదా, ఆ కంచె తీసేయి. అసలు అతని ఇంటికి ఎటువంటి పరిస్థితి ఉంటుందో వస్తుందో అతన్ని నేను చూపిస్తా. అతడు చూసినప్పుడు నిన్ను ప్రేమిస్తాడో దూషిస్తాడో నువ్వు చూద్దు. కానీ యోబు ప్రతి దేవుని బిడ్డల ప్రతి పరీక్షలో కూడా స్వస్థత బుద్ధి కలిగి ప్రతి దేవుని బిడ్డల మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా దేవునికే తెలుసు అంటున్నాడు. హల్లెలూయా. నా దేవునికే తెలుసు. ప్రతి దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏది జరుగుతూ ఉన్నా దేవునికి తెలియకుండా జరగదు. గుర్తుపెట్టుకే మాట, దేవునికి తెలియకుండా జరగదు. కొన్నిసార్లు ఒకవేళ జరుగుతూ ఉందండి, మనం కూడా యోచన చేయాలి. ఒకవేళ నేను ఏదైనా తప్పు చేయటం వల్ల ఇటువంటి శ్రమ వచ్చినదేమో అనే కోణంలో కూడా మనం యోచన చేయటం మంచిది. నేను ఏదైనా పొరపాటు చేసినామో, దేవుని చిత్తానికి విరుద్ధంగా నడుచుకున్నానేమో, నా బుద్ధిలో ఏమైనా లోపం ఉందేమో, వంకర బుద్ధి ఉన్నదేమో, దేవుని చిత్తానికి విరుద్ధంగా నా బుద్ధి పనిచేసిందేమో, అందుకే నాకు ఈరోజు ఈ శ్రమ వచ్చినదేమో అనే విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్నిసార్లు శ్రమ వచ్చినప్పుడు కొంతమంది అసలు నేను ఎంత నీతిగా ఉన్నా సరే నాకు ఎందుకు రావాలి శ్రమ అన్నట్టుగా ఆలోచన చేస్తారు. అంటే మనుషుల ముందు మేము నీతిగా ఉన్నా సరే అన్నట్టుగా మనుషుల ముందు గొప్పలు చూపించుకోవడం కోసం ఆ విధంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. దేవునికి తెలుసు, నీకు తెలుసు. హల్లెలూయా చెప్పండి అందరూ. దేవునికి తెలుసు, నీకు తెలుసు. నీ మట్టుకు నీకు, నీ మట్టుకు నీవు తెలుసుకోవలసింది నీకు నిబ్బరమైన బుద్ధి, స్వస్థత బుద్ధి నీకున్నదా? స్వస్థ బుద్ధి కలిగి ఉండండి ప్రార్థనకు వీలుగున్నట్లుగా. మనసు బాగా కష్టంగా ఉందనుకోండి, మనసు బాగా కష్టంగా ఉంది, అప్పుడు నీ తోటి వారు ఒక ఇద్దరు వచ్చి ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుంది రామ్మా అంటే ప్రార్థన మోకరిస్తావు కానీ ప్రార్థన చేస్తావా? నిజం చెప్పండి. ప్రార్థన చేస్తాను, అయినా సరే నేను ప్రార్థన చేస్తా అన్నవాళ్ళు చెప్పండి హల్లెలూయా. అయినా సరే నేను ప్రార్థన చేస్తా, అది ఏమైనా సరే నేను ప్రార్థన చేస్తా. మనసు కష్టంగా ఉన్నప్పుడు చాలామందికి ప్రార్థన చేయటం కష్టమైపోతాయి. ప్రతి దేవుని బిడ్డరా, నీకు కావలసింది స్వస్థ బుద్ధి, నిబ్బరమైన బుద్ధి. నా ప్రాణమా, నాలో నీవేలా తొందరపడుచున్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు. ఎక్కడిది ఈ మాట? కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రతి దేవుని బిడ్డలారా, కీర్తనలు చాలా చక్కటి ప్రార్థన చేస్తూ ఉన్నారు కోరహు కుమారులు. నలభై రెండవ అధ్యాయంలో ఐదవ వచనంలో, నా ప్రాణమా నువ్వు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు అంటే బుద్ధిని నిబ్బరం చేసుకుంటున్నాడు.
బుద్ధిని నిబ్బరం చేసుకోవటం, విశ్వాసాన్ని స్థిరపరచుకోవటం నేర్చుకుంటున్నారు భక్తులు. విశ్వాసమందు స్థిరంగా ఉండడం నేర్చుకున్నారు. వారు విశ్వాసమందు స్థిరపడుతూ ఉన్నారు. నా ప్రాణమా, నువ్వు ఎలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నాకు రక్షణకర్త అనియో నా దేవుడనియో చెప్పుకొనొచ్చో నేను ఇంకనూ నేను ఇంకనూ ఆయనను స్తుతించెదను. హల్లెలూయా. ఎప్పుడైనా ఇటువంటి బుద్ధిని కలుగున్నావా? నిబ్బరమైన బుద్ధి. నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? ఎందుకు నువ్వు అంతగా కృంగిపోతున్నావు? ఎందుకు నువ్వు అంతగా తొందరపడుచున్నావు? ఆయనే నాకు రక్షణకర్త అని నా దేవుడని చెప్పుకొనొచ్చు నేను ఇంకను, అంటే ప్రార్థన చేయకుండా ఉండలేను, ఇంకనూ ఇంకా నేను ఆయనను స్తుతిస్తూనే ఉంటాను. మనసు కష్టంగా ఉన్నా సరే నీ మనస్సును, నీ బుద్ధిని ప్రతి దేవుని బిడ్డరా నువ్వు నిలబెట్టుకోవాలి. నిబ్బరాన్ని కలిగి నిబ్బరంతో ఏ విధంగా ఉండాలో, దేవుని వాక్యం అనేటువంటి దుడ్డు కర్ర పట్టుకుని ఏ విధంగా నిలబడాలో నేర్చుకోవాలి. అట్టి అనుభవాన్ని దేవుడు మనకు నేర్పించునుగాక. కృంగి నువ్వెందుకు కృంగిపోతున్నావు? ఏ రోజైనా మనసు కష్టంగా ఉన్నప్పుడు, వినండి, మనసు కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు? నా ప్రాణమా, నా ప్రాణమా, నువ్వెందుకు తొందరపడుచున్నావు, నువ్వెందుకు తొందరపడుచున్నావు అని ఎప్పుడైనా మనసు కష్టంగా ఉన్నప్పుడు నీ ప్రాణంతో నువ్వు మాట్లాడుకున్నావా? నేను ఇంకను ఏమంటున్నాడు? ఆయనను స్తుతించెదను. ఒకనాడు నా స్థితి ఇది, ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఇది ఆయన కృపే, ఇవన్నీ నీకు తెలుసు. నా ప్రాణమా, నువ్వెందుకు కృంగిపోతున్నావు, నువ్వెందుకు తొందరపడుతున్నావు? కొన్నిసార్లు మనకి మన బుద్ధి ఏమది తొందర తొందర పెడతా ఉంటుంది. అది ఎప్పుడైతే మనలో ఒక మంటను రేకెత్తిస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా అది మన నోటి ద్వారా అది పనిచేస్తానే ఉంటుంది. ఛీ, అసలు నీ బుద్ధే మంచిది కాదు అనే పరిస్థితి వచ్చేస్తుంది. ఛీ, అసలు నీ బుద్ధే మంచిది కాదు, ఇప్పటికీ నువ్వు నీ నోరుని కాపాడుకోలేవు, నీ ఆలోచన నిలబెట్టుకోలేవు, కాపాడుకోలేవు, అసలు నీ బుద్ధే మంచిది కాదు అని అనిపించుకునే పరిస్థితి. ప్రతి దేవుని బిడ్డలు గుర్తుపెట్టుకో, నీకు కావాలి మనసు కష్టంగా ఉన్నా, ఒకవేళ శోధనలో ఉన్నా, వేదనలో ఉన్నా సరే నీ బుద్ధికి కావాల్సింది నిబ్బరము. హల్లెలూయా, నిబ్బరము.
యెహోషువ ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నాడు? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము. భక్తుడు దావీదు ఒక చక్కటి విశేషమైన ప్రార్థన చేశాడు. నూట పంతొమ్మిదో కీర్తనలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేసినటువంటి ఒక ప్రార్థన చాలా ఆశ్చర్యాన్ని మనకు కలిగిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మనం నేర్చుకోవలసింది ఆ ప్రార్థన. నూట పంతొమ్మిదో కీర్తనలో మనం చూస్తున్నాం ముప్పై నాలుగవ వచనం, నీ ధర్మశాస్త్రము అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును. హల్లెలూయా. అప్పుడప్పుడు మనము పిల్లల్ని తిడుతూ ఉంటాం. ఏమంటాం? ఒరే బుద్ధి లేనోడా అంటాం, ఒరే బుద్ధి లేనోడా అంటాం. కానీ అసలు అందరికీ లేనిది ఏది అంటే చెప్పండి? అందరికీ అదే లేదు, తెలుసా మీకు? అందరికీ అదే లేదు. కొన్ని సందర్భాల్లో మనం పిల్లల్ని తిట్టినా సరే కొన్ని సందర్భాల్లో మనకి కూడా లోపించిద్ది. ఏంటి చెప్పండి? బుద్ధి లోపించిద్ది, బుద్ధి లోపించిద్ది. బుద్ధిమంతుడు బుద్ధిహీనుడిగా మారిపోతున్నాడు కొన్ని సందర్భాల్లో. బుద్ధిమంతుడు బుద్ధిహీనుడిగా మారుతున్నాడు. ప్రార్థనాపరుడు ప్రార్థనాహీనుడిగా మారిపోతున్నాడు. ప్రతి దేవుని బిడ్డ భక్తిపరుడు భక్తిహీనుడిగా మారుతున్నాడు. స్థిరత్వం లేదు వారిలో. ప్రతి దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తాను, భక్తుడు ప్రార్థించడు, యెహోవా నీ ధర్మశాస్త్రము అనుసరించుటకు నాకు ఎంత కష్టం వచ్చినా, నా మనస్సు ఎంత కష్టంతో ఉన్నా సరే నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించాలయ్యా, అటువంటి బుద్ధి నాకు దయచేయము. నా మనసు ఎంత కష్టంగా ఉన్నా సరే, నా మనసులో ఎంత బాధ ఉన్నా సరే నేను నీ వాక్యాన్ని అనుసరించాలి, నీ వాక్యమందు నేను స్థిరంగా ఉండాలి, అటువంటి బుద్ధి నాకు అనుగ్రహించు, అటువంటి బుద్ధి నాకు కావాలయ్యా, కృపతో జ్ఞాపకం చేసుకొని అటువంటి బుద్ధి నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేశాడు. అసలు ఈ రోజుల్లో ఇటువంటి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారంటారా చెప్పండి? ఎటువంటి ప్రార్థన? భౌతికపరమైన అన్ని విషయాలు మనం అడుగుతూ ఉంటాం, కానీ ఇటువంటి శ్రేష్టమైన విషయాలు మనం అడగలేము. దేవుని దగ్గర అడగట్లా. నాకు బుద్ధి దయచేయ్యా, బుద్ధి ఉంటే నేను ఎప్పటికీ నేను నీ నీ వాక్యాన్ని, నీ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూనే ఉంటా. ఒకసారి నేను కనుక బుద్ధిని విడిచిపెడితే నీ ధర్మశాస్త్రాన్ని మీరిపోతా, దాటిపోతానయ్యా. అలా వద్దో, నీ ధర్మశాస్త్రం నేను అనుసరించినట్లుగా నాకు బుద్ధి దయచేయి. హల్లెలూయా. నాకు బుద్ధి దయచేయము.
అర్థమవుతుంది అనుకుంటా మీకు. హల్లెలూయా చెప్దాం అందరం. బుద్ధి, నిబ్బరమైన బుద్ధి, స్వస్థ బుద్ధి ఎవరైతే కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా మెలకువగా ఉంటారు, వారు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. ఎందుకు తెలుసా? వారు ప్రార్థన ఎందుకు చేస్తారు తెలుసా? మనకు విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా అని తిరుగుచున్నాడు అని తెలుసుకొని వారు ఖచ్చితంగా వారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయకుండా వారు ఉండరు. వారి కుటుంబ క్షేమం కోసం, వారి బిడ్డల క్షేమం కోసం, భర్త క్షేమం కోసం, భార్య క్షేమం కోసం ఖచ్చితంగా వారు ప్రార్థన చేయవలసినదే. ఎందుకు? మన విరోధి అయిన అపవాది ఎవరు మృంగుదునా అని ఎలా తిరుగుతున్నాడు? గర్జించు సింహము వలె తిరుగుతున్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఎవరిని మృంగుదునా? ఎవరిని మృంగుదునా? ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా అటువంటి మెలకువ కలిగి ఉండండి. బుద్ధిమంతుడు ఖచ్చితంగా జీవితంలో, ఆత్మీయ జీవితంలో మెలకువ కలిగి ఉంటాడో, కలిగి ఉండునుగాక. దానియేలు గ్రంథంలో ఒక మాట చూస్తూ ఉన్నాం. పన్నెండవ అధ్యాయంలో, చివరి అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక చక్కటి నిర్వచనం మనకి ఇవ్వబడింది. అసలు బుద్ధిమంతులు ఎవరు? పన్నెండవ అధ్యాయంలో మూడు నుంచి చూద్దాం. బుద్ధిమంతులైతే, బుద్ధి కలిగిన వారైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. చాలమ్మా. ఎవరు బుద్ధిమంతులు? నిబ్బరమైన బుద్ధి కలిగిన వారు ఎవరు? స్వస్థ బుద్ధి కలిగిన వారు ఎవరు? ఎవరు బుద్ధిమంతులు? వారు ఎటువంటి లక్షణము కలిగి ఉంటారు? వారు ఎలా ఉంటారు అంటే, బుద్ధిమంతులైతే ఏం చేస్తారు? వారు ఎలా ఉంటారన్నా? ఆకాశ మండలములోని జ్యోతులను వారు పోలిన వారై ఉందరో, ప్రకాశిస్తూ ఉంటారో. ఆకాశ మండలంలో జ్యోతులను పోలిన వారై వారు ప్రకాశించెదరు. ఎవరంట? బుద్ధిమంతులైతే. అంటే వారి జీవితాలు ఎప్పుడు కూడా షైనింగే, ప్రకాశవంతంగా ఉంటాయి, ప్రకాశవంతంగా ఉంటాయి. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, మీ జీవితాలు ప్రకాశవంతంగా ఉండాలంటే, అవి నిరంతరము ప్రకాశించే జ్యోతుల వలె మీ జీవితాలు అలా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. మెలకువగా ఉండి ప్రార్థనకు వీలగునట్లుగా, ప్రార్థనకు వీలగునట్లుగా మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. స్వస్థ బుద్ధి కలిగి, నిబ్బరమైన బుద్ధి కలిగి మీరు ఉండండి.
మీరు ఖచ్చితంగా అలా ఉంటే జ్యోతుల వలె ప్రకాశిస్తారు, ప్రకాశించుదురుగాక. ఆమేన్. ప్రతి దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మనము ఈ సత్యాలు మనం తెలుసుకోవడమే కాదు, కానీ ఆ వాక్య ప్రకారంగా మనం ప్రవర్తించే వారంగా ఉంటే వారి జీవితాలు ఎప్పుడు కూడా షైనింగే, ప్రకాశవంతంగా ఉంటాయి, ప్రకాశించేవారుగా ఉంటారు. అలా వారి జీవితాలు ఉండునుగాక. మరి ఒక మాట మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథంలో సామెతల గ్రంథంలో పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చూస్తున్నాం. సుబుద్ధి దయను సంపాదించును. హల్లెలూయా. ఒకటి నిబ్బరమైన బుద్ధి, రెండవది స్వస్థ బుద్ధి. ఇక్కడ చూస్తున్న సుబుద్ధి, సు అంటే అర్థము మంచి బుద్ధి, సు అంటే మంచి, మంచి బుద్ధి ఎవరైతే కలిగి ఉంటారో వారు దయను సంపాదించుకుంటారో. దేవుని నామానికి మహిమ కలునుగాక. అందరు చెప్పాలి, మంచి బుద్ధిని కలిగి ఉంటే ఖచ్చితంగా వారు దయను సంపాదించుకుంటారు. బుద్ధి గనక మంచిగా లేకపోతే ఉన్నది కాస్త కూడా కోల్పోతారు, చేజార్చుకుంటారు. కాబట్టి ప్రతి దేవుని బిడ్డలారా, మనం చూస్తున్నాం బుద్ధి, సుబుద్ధి దయను సంపాదించును అంటే మంచి బుద్ధి కలిగి ఉండండి. నీ మాటలో కూడా నీ బుద్ధి కనపడాలి, నీ బుద్ధి కనపడాలి. నీ బుద్ధి ఏమైందమ్మా అప్పుడు, అప్పుడు నీ బుద్ధి ఏమైందమ్మా అంటూ ఉంటాం. ప్రతి దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం తెలియకుండానే మనకున్న విచక్షణ జ్ఞానాన్ని మనం మిస్ అవుతూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ఆ టైంలో మన మీద ఒక మనిషికి కొందరు మన మన మీద మన బంధువులకు మన స్నేహితులకు ఉన్న మంచి ఇంప్రెషన్, మంచి అభిప్రాయం ఏదైతే ఉందో అది పో పోద్ది. మన బుద్ధి కనుక సరిగా లేకపోతే మన మీద ఉన్న మంచి అభిప్రాయం కూడా, జనాలకు ఉన్న అభిప్రాయం కూడా పోద్ది. నేను మంచి మనిషి అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది అంటే పొందుకోబోతున్న దయను కూడా ఆ విధంగా చాలామంది మిస్ అవుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి దేవుని బిడ్డలారా, సుబుద్ధి కలిగి ఉంటే వారు ఎప్పుడు కూడా దయను సంపాదించుకుంటారు. యేసు ప్రభువారు బాల్యం నుంచి కూడా మనకు ఒక మార్గాన్ని చూపించాడు. ఎలా ఉన్నాడు? జ్ఞానమందు, వయసునందు, మనుషుల దయలో, దేవుని దయలో వర్ధిల్లుచు నేను దయను సంపాదించుకున్నాడు. అసలు నాకు ఒకరితో పని లేదు అనేంత అతిశయము అది ఎవరికి కూడా ఉండకూడదు. సుబుద్ధి కలిగి ఉంటే ఖచ్చితంగా అంటే వారిలో వినయం ఉంటుంది, ఖచ్చితంగా వారు దయను సంపాదించుకుంటారు. మరి ఒక మాట మనం చదువుకుని ముగించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉన్నాం ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. బుద్ధిమంతుని పోలి ఉండును. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. బుద్ధిమంతుని పోలి ఉంటారు. ఎవరు? ఎవరు బుద్ధిమంతులంట చెప్పండి? ఎవరు బుద్ధిమంతులు? ఆ మాటలు విని ఎవరైతే వాటి చొప్పున చేస్తారో వారు ప్రభు దృష్టిలో బుద్ధిమంతులు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అర్థమవుతుంది అని వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాటలు ఎవరైతే వింటారో, ఆ మాట ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు ఖచ్చితంగా బుద్ధిమంతులుగా ఉంటారు. అడుగు, దేవుని అడగాలి. ఒకవేళ దేవా నాలో నిబ్బరమైన బుద్ధికి బదులుగా, సుబుద్ధికి బదులుగా, స్వస్థ బుద్ధికి బదులుగా ఒకవేళ నాలో బుద్ధిహీనత ఉన్నదేమో, నాకు మంచి బుద్ధి దయచేయి, నీ వాక్యాన్ని అనుసరించే బుద్ధి నాకు అనుగ్రహించయ్యా అని అడిగితే దేవుడు ఖచ్చితంగా అది వారికి మంచి బుద్ధిని, మంచి జీవితాన్ని ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథంలో సామెతల గ్రంథంలో కొన్ని మాటలు ఉన్నాయి బుద్ధిని గురించి. పన్నెండవ వచనం తొమ్మిది పన్నెండులో మనం చూస్తూ ఉన్నాం. నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును, నీవు అపహసించిన ఎడల దానిని నీవే భరింపవలెను. బుద్ధిహీనత అనునది బొబ్బలు పెట్టునది. బుద్ధిహీనత అనునది బొబ్బలు పెట్టునది. బొబ్బలు అంటే బొబ్బలు అంటే ఏంటమ్మా తెలీదా మీకు? తెలుసా తెలీదా? తెలీదా? కాలితే ఏమొస్తుంది? కాలితే ఏమొస్తాయి? అది ఎంత సమ్మగా ఉంటుందో, ఉంటుందా? ఎంత నొప్పో అది, ఎంత నొప్పో. ఆ బొబ్బ వచ్చి పగిలితే అది ఇంకా భయంకరంగా ఉంటుంది. అది కొంతమంది తెలివిగల ఏం చేస్తారండి, ఆ బొబ్బ వస్తే అది పగల కొట్టకుండా జాగ్రత్తగా అలా ఉంచుతారు, అది అవిసిపోయే విధంగా. తెలివి తక్కువలు ఏం చేస్తారు, అలా లేపేస్తారు, దాని మీద పై పొట్టు లేపేస్తారు, అంతే, అది పుండే కూర్చుంటుంది. బుద్ధిహీనత ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఒంటి నిండా బొబ్బలే, అంటే రోగము. బుద్ధిహీనతే పెద్ద రోగం, బుద్ధిహీనతే పెద్ద రోగము.
కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుని దగ్గర మనము ఇది అడగాలి, అయ్యా నాకు నిబ్బరమైన బుద్ధి కావాలి. ఎటువంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా నాకు కావాలి నిబ్బరమైన బుద్ధి అయ్యా, నాకు స్వస్థ బుద్ధి కావాలి, నాకు సుబుద్ధి కావాలి. నేను నీ సన్నిధిలో నీ ఎదుట బుద్ధిమంతునిగా ఉండాలి, నీ వాక్యాన్ని అనుసరించే బిడ్డగా నేను ఉండాలి, ఆ విధంగా నేను బుద్ధిమంతునిగా జీవించాలి, అటువంటి కృప నాకు దయచేయము అని మనం ఖచ్చితంగా ప్రతిదినము కూడా అడగవలసినదే. ప్రతిదినము మనం అడగవలసినదే. కాబట్టి ఒకవేళ మనలో ఇంకా ఎక్కడైనా బుద్ధిహీనత అనేది ఉంటే దాన్ని తీసేసుకోవడం కోసం ఖచ్చితంగా మనం గ్రహించాల్సిందే, తీసేసుకోవాల్సిందే. గ్రహింపు లేకుండా ఉంటే నీ బుద్ధి నచ్చ ఎవరికైనా నచ్చకపోతే, నీ బుద్ధి ఎవరికీ నచ్చకపోతే నీకే నష్టం, అది మనకే నష్టం. దయను కోల్పోతాం, మనం పొందుకోవలసిన లాభాలన్నీ కూడా కోల్పోతాం. అది ఏ రూపంలో ఉన్నా సరే, మనకి ఏ రూపంలో ప్రయోజనం ఉన్నా సరే ఆ ప్రయోజనం మిస్ అవుతూ ఉంటాం బుద్ధి లేకపోతే. కాబట్టి నాకు స్వస్థ బుద్ధి కావాలయ్యా, నాకు నిబ్బరమైన బుద్ధి కావాలి, నాకు సుబుద్ధి కావాలి, నాకు మంచి బుద్ధి కావాలి అని మనము అడిగితే ఖచ్చితంగా దేవుడు అటువంటి బుద్ధిని మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.